చీకటిని తనివితీరా తాగుతాను. కళ్లకు చీకటి ఆరోగ్యం. చీకటిలో ప్రశ్నల్లేవు, తగాదాల్లేవు. వెలుగులో ఉన్న సమస్య చీకట్లో లేదు. ఓ వెలుగురేఖ, ఈ చీకటిలోకి దూసుకురాకు. ఓ దీపమా, ఒక ప్రశ్నార్థకంలా వెలగకు. ప్రశ్నల పేరుతో మనిషిపైకి దాడి చేసే దీపావళికి సమాధానం తూర్పు తోపుల్లోంచి ముసిరివిసిరే ఈ ఈదరగాలే. ఓ వెలుగురేఖ, సూర్యుడు కిరణాల కటకటాల వెనక ఖైదు చేస్తున్న ప్రజల్ని ఈ చీకటి తీరాలకు పరిచయం చేయనియ్యి. ఈ తమ సముద్రాలను విడిచిపెట్టు. ఈ సమస్యేదో తేలే వరకు నీ పడవల్ని ఇటు తీసుకురాకు. పోగా మండే ఎర్రటి వేడి ఉన్న ఈ నూనె దివిటీలను ఇటు తీసుకురాకు. ప్రశ్నల బాణాలు సంధిస్తూ నీ నేత్రధనస్సును నాపై గురిచేయకు. నీ కనురెప్పల డప్పులు వాయించి నా ఏకాంతపు నిశ్శబ్దాన్ని బద్దలు కొట్టకు. ఏమైనా కాని ఈ చీకటిని నీ వెలుగు కత్తితో పొడిచి చంపకు. నీ ఆకతాయి దీపాలతో ఈ నిశ్శబ్ద నీరవ దేవాలయంలో చిందులు వేయించకు. రంగురంగుల దీపాల బ్యాండు మేళం వాయించకు. చీకటిలో ఒక రాగముంది. కాదు, చీకటిలోనే రాగముంది. అనేక రాగాలకు, అన్ని రాగాలకు అదే మాతృక. నిజానికి చీకటి వెలుతురుకే భూమిక. చీకటి వెలుగుల కలయికే వెన్నెల. అనేక వెలుతురుల కూడలి, అనేక రాగాల సంధి. చీకటి విశ్వాసానికి తల్లి. ఆకాశపు నల్లబల్లపైన రాసిన అక్షరాలే నక్షత్రాలు. పైకప్పు నుంచి వ్రేలాడుతున్న ఎలక్ట్రిక్ బల్బు సూర్యుడు. దాన్ని ఆర్పి, దీన్ని చెడిపి చీకట్లో ఈ ఏకాంత పాఠాన్ని నేర్చుకో. ఓ నిశ్శబ్ద గీతాన్ని పాడుకో. తమస్ మహాదేవతోపాసన చేయి. ధ్యానంతో నాట్యం నేర్చుకో. నేను నిశ్శబ్దంగా ఉన్నా వినిపిస్తోందా? నేను చీకట్లో ఉన్నా కనిపిస్తోందా?